రుషికొండ భవనాల మీద జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన seven iconic world class buildings మీద పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఎంత విషం జిమ్మిర్రో మీ అందరికీ తెలుసు. కానీ నిజానికి అక్కడ ఏం జరిగింది? కేవలం నాలుగు వందల కోట్లతోటి అద్భుతమైన వరల్డ్ క్లాస్ ఐకానిక్స్ బిల్డింగ్స్ కట్టిండని సాక్షాత్తు చంద్రబాబు నాయుడే చెప్పిండు. ఏమాత్రం కొండకి ఇబ్బంది కలగకుండా మంచిగా డ్రాఫ్టింగ్ చేసి ఒక పద్ధతి ప్రకారం జపాన్ టెక్నాలజీతోని అద్భుతమైన బిల్డింగ్స్ కట్టిండు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడే సర్టిఫికెట్ ఇచ్చిండు. మరి అంత పర్ఫెక్ట్ కట్టిన తర్వాత మళ్ళీ ఎందుకు నిన్న పవన్ కళ్యాణ్ వెళ్ళి ఋషికొండ ఆ భవనాల మీద విషం జిమ్ముతున్నాడు అంటే వీళ్ళలో వీళ్ళకే క్లారిటీ లేదు, వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే క్లారిటీ లేదు. సో ఇప్పటికైనా ఒక్కసారి మీరు ఒకసారి రివ్యూ చేసుకొని అనవసరంగా ఒక నాలుగు వందల కోట్లతో కట్టిన అద్భుతమైన బిల్డింగ్ల మీద మీరు కనుక విషం జిమ్మితే అది ఏమాత్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది కాదు. టోటల్ ఆంధ్రప్రదేశ్కి, వైజాగ్కి, ఎంటైర్ ఏపీలో ఇలాంటి ఐకానిక్ బిల్డింగ్స్ చంద్రబాబు నాయుడు ఎందుకు కట్టలేకపోయిండు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంత తక్కువ అమౌంట్తో ఎందుకు అంత అద్భుతంగా కట్టగలిగిండు? అంటే చేయాలన్న చిత్తశుద్ధి, ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన కనుక ఉంటే ఎలాంటి అద్భుతాలైనా కూడా ఆచరణలోకి వస్తాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ రిచ్ ఈ ఋషికొండ భవనాలు. అంతకుముందు పాత భవనాలను కూలగొట్టి అదే ప్లేస్లో ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి ఐకానిక్ బిల్డింగ్స్ ఉండాలి, ఆ తర్వాత ప్రభుత్వ కార్యాలయంగా ఏ రకంగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ముందు ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా కట్టించిండు. దాని మీద అనవసరంగా విషం చిమ్మితే, మీరు గనక ఇలాగ విషం చిమ్మితే అది మీ యొక్క రాజకీయ సమాధికి కారణమవుతుంది తప్పిస్తే అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యేది ఏమీ లేదు.